రీసెంట్గా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే సోషల్ మీడియా యూట్యూబర్స్ని ఇన్స్టాగ్రామ్లో ఐడీస్ పెట్టేసి ఈ సోషల్ ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళని క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకు? వీళ్ళు వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో పెట్టి ప్రమోట్ చేసినందుక? వీళ్ళు వీళ్ళకి ఏమైనా వాటిలో భాగస్వామ్యం ఉందా? దీనివల్ల నష్టం ఏముంటుంది? సింపుల్గా తెలుసుకుందాం. ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఎక్కడుంటారో కూడా ఎవరికి తెలియదు. ఆన్లైన్లో ఈ యూట్యూబర్స్కి కనెక్ట్ అవుతారు. ఇదిగో మేము ఇన్ని వేలు ఇన్ని లక్షలు ఇస్తాం, మా యాప్ని ప్రమోట్ చేయండి, పబ్లిక్కి తెలిసేలాగా చేయండి. కట్ చేస్తే ఈ యూట్యూబరు ఇన్స్టాగ్రామ్ వాడేవాడు దీన్ని ప్రమోట్ చేస్తాడు, విపరీతంగా ప్రమోట్ చేస్తాడు. దానికి ఆ బెట్టింగ్ యాప్ నుంచి వాడికి డబ్బులు వస్తాయి, అంతే అయిపోయింది. ఇప్పుడు ఈ యాప్ పబ్లిక్లోకి వచ్చేసింది కాబట్టి దీన్ని ప్రజలు గేమ్ ఆడతారు. ఆడి డబ్బులు గెలుచుకోవాలి, సంపాదించుకోవాలి, ఆతృత, తొందరగా మేము కూడా కార్లు బంగ్లాలు కొనాలి అని ఆతృత, ఆశ, ఆర్థిక ఇబ్బందుల వల్ల కలిగిన ఆశ. చాలామందికి, వందలో తొంభై మందికి ఇలాంటివే. ఓ ఫ్యామిలీ మ్యాన్ డబ్బు సంపాదించడం ఎంత కష్టం, మధ్యతరగతి కుటుంబీకులు. సో వీళ్ళు ఎక్కువగా ఆశపడి ఈ గేమ్ ఆడతారు. ఫస్ట్ వంద రూపాయలు పెడతారు, వందకి వంద రూపాయలు వస్తుంది. వందకి వంద వచ్చిందంటే గ్రేటే, ఇంకోసారి ట్రై చేద్దామని మళ్ళీ బెట్టింగ్లో ఇంకో వంద రూపాయలు పెడతారు. అప్పుడు మళ్ళీ వంద రూపాయలు రిటర్న్ వస్తుంది. సో ఫైవ్ మినిట్స్లో టూ హండ్రెడ్ సంపాదించాడు. ఇదేదో బాగుంది అని థౌజండ్ రూపీస్ పెడతాడు, థౌజండ్కి మళ్ళీ థౌజండ్ వస్తుంది. ఇలా నాలుగైదు సార్లు వస్తుంది. నాలుగైదు సార్లు వచ్చిన తర్వాత ఎవడైనా అవకాశం వదులుకుంటాడా? వదులుకోడు. పదివేలు, యాభై వేలు, లక్ష పెడతారు. ఓ రెండు మూడు సార్లు వస్తుంది. తర్వాత మీరు ఎప్పుడైతే యాభై వేలు లక్ష దాకా వెళ్ళి గేమ్ ఆడాలని చూస్తారో పోతాయి. సరే పో, అప్పటికీ రియలైజ్ అవ్వడు ఈ బెట్టింగ్ గేమ్ ఆడుతున్న వ్యక్తి. రియలైజ్ అవ్వకపోగా ఎలాగైనా సరే మొదటి నాలుగైదు సార్లు వచ్చింది కాబట్టి నా లక్ష రూపాయలు నాకు మళ్ళీ రావాల్సిందే అని ఈసారి రెండు లక్షలు పెడతాడు. అప్పు తెచ్చి మరి ఉంగరాలో, చైన్లో, భారీ నగలు అమ్మేసి, పిల్లలవి జుద్దులు అమ్మేసి రెండు లక్షలు పెడతారు. నా యాభై వేలు రావాలి, దానికి తోడు ఇంకో లక్ష యాభై వేలు ఎక్స్ట్రా కూడా రావాలి అని పెడతాడు. క్లోజ్, అసలు యాపే ఓపెన్ కాదు. ఇదే జరిగేది అక్కడ. ఎవరు ఆపరేట్ చేస్తున్నారో వీడికి తెలియదు. ప్రమోట్ చేసినప్పుడు twenty four hours customer service ఉంటుంది అంటాడు. అసలు ఆ నంబరే ఉండదు. ఎక్కడ ఎవరు ఎగ్జిక్యూట్ చేస్తున్నారో తెలియదు. డైరెక్ట్గా వెళ్ళి కనుక్కోవడానికి అదేదో యాప్, ఆఫీసు ఉండదు. ఇవేమీ తెలియకుండా గేమ్ ఆడేసి మొదటి నాలుగైదు ఛాన్సులు వెయ్యో రెండు వేలు పదివేలు దాకా వాడు ఇస్తాడు మనకి. మన అకౌంట్లో మనం కళ్ళతో చూసుకొని నమ్మేసి యాభై వేలు లక్ష పెడతాం, పోతాయి. అవి రాబట్టడం కోసం మళ్ళీ పెడతాం, మళ్ళీ పోతాయి. చివరికి సున్నా. ఇందుకు దీనివల్ల ఇంత నష్టపోయిన తర్వాత బయట చెప్పుకోగలడా ఆ వ్యక్తి, నేను ఇలా గేమ్ ఆడి పోగొట్టుకున్న డబ్బులు అంటే పరుగు పోతుంది.
అందుకని ఆత్మహత్యలు చేసుకోవడము ఇలాంటివి జరుగుతున్నాయి. సో ఇది అతి అతిపెద్ద క్రైమ్. ఉగ్రవాద సంస్థలైనా మన కళ్ళ ముందు కాలుస్తారు గన్ తీసుకొని. ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మానసికంగా దెబ్బతీస్తాయి. కృంగిపోతాడు మనిషి, డబ్బులుండవు, అప్పు అప్పు చేసి ఉంటాడు, ఆ డబ్బులు పోయినాయి, మళ్ళీ తిరిగి కట్టాలి. సో అందుకు అరెస్ట్ చేయటం, అరెస్ట్ చేయడంలో తప్పేమీ లేదు. ఎప్పటికైనా సరే కష్టపడితే డబ్బులు వస్తాయి. కష్టే ఫలి, శ్రమ ఏవ జయతే, అంతే. బెట్టింగ్ యాప్స్ జయతే కాదు. That's all. Please subscribe my channel.